మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఒకటి, పెసల్లో పోషకాలు మెండుగా ఉంటాయని, ఆరోగ్యానికి మంచిదని తెలిసిందే. మొలకల్లో ఎంజైమ్లు, యాంటీ ఆక్సిడెంట్లు మరింత ఎక్కువగా లభిస్తాయి. అందుకే ఇటీవలే వీటిని చాలామంది మొలకెత్తించి తింటున్నారు. అయితే వీటిని మొలకల రూపంలోనూ లేదా ఉడికించి ఎలా తిన్నా కాలేయం, జుట్టు, గోళ్ళు, కళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయని ఆయుర్వేదం పేర్కొంటుంది. రెండు, క్యాలరీలు తక్కువ, పీచు ఎక్కువగా ఉండడంతో కొంచెం తిన్నా పొట్ట నిండినట్లు అనిపిస్తుంది. ఫలితంగా ఊబకాయం తగ్గుతుంది. మూడు, పెసల్ని క్రమం తప్పకుండా తినేవాళ్ళు తమ నిజ వయస్సు కన్నా పదేళ్లు తక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే వీటిలో అధిక కాపర్ వల్ల చర్మం ముడతలు పడకుండా ఉంటుంది. నాలుగు, అజీర్తి, జీవక్రియల లోపంతో బాధపడే వాళ్లకు పెసలు మందులా పనిచేస్తాయి. కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. వీటిలోని కాల్షియం ఎముకల నిర్మాణానికి దోహదపడుతుంది. సోడియం దంతాలు, చిగుళ్ల సమస్యల్ని నివారిస్తుంది. బీపీ రోగులకు ఇవి మంచిదే. ఐదు, పెసల్లోని ఐరన్ వల్ల అన్ని అవయవాలకి ఆక్సిజన్ సమృద్ధిగా అందుతుంది. ఫలితంగా ఏకాగ్రత, జ్ఞాపకశక్తి తదితర లోపాలతో బాధపడే వాళ్ళకి ఇవి ఎంతో మేలు చేస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. వీటిల్లోని విటమిన్లు హార్మోన్లను ప్రేరేపించడంతో పిల్లల్లో పెరుగుదలకు తోడ్పడతాయి.